స్టాకింగ్ ఈ మాట వినగానే మనలో చాలామందికి ఏదో ఒక ఐడియా ఉంటుంది. కానీ భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్లోని సెక్షన్ సెవెంటీ ఎయిట్ ప్రకారం దీని అసలర్థమేంటి? ఒకరి మీద ఇష్టం చూపించడానికి, వాళ్ళని వేధించడానికి మధ్య ఒక సన్నని గీత ఉంటుంది కదా, ఆ గీత ఎక్కడ మొదలవుతుంది? ఈరోజు మనం చట్టం ఆ గీతను ఎక్కడ గీసిందో చాలా స్పష్టంగా చూద్దాం. ఎందుకంటే ఈ విషయంలో చిన్న అపార్థం వచ్చినా దాని పర్యవసానాలు చాలా సీరియస్గా ఉంటాయి. రామయ్య అడిగిన ఈ ఒక్క సింపుల్ ప్రశ్నతోనే మన విశ్లేషణ మొదలుపెడదాం. చుట్టానికి ఇది చాలా అమాయకంగా ఉంది కదా, కాని చట్టం దృష్టిలో ఇది చాలా ప్రమాదకరమైన అపార్థం. ప్రేమగా పలకరించడం ఎప్పుడు నేరంగా మారుతుంది? ఈ చిన్న తేడాని అర్థం చేసుకోకపోతే జీవితాలు తలక్రిందులయ్యే ప్రమాదం ఉంది. సరే, చూద్దాం.
చూడండి, మామూలుగా స్నేహంగా మాట్లాడటానికి చట్టప్రకారం స్టాకింగ్కు మధ్య ఉన్న గీత చాలా అంటే చాలా సన్నగా ఉంటుంది. ఈరోజు మనం ఒక పెద్ద భూతద్దం పట్టుకుని చట్టం ఆ గీతను ఎక్కడ గీసిందో, ఏ ఏ పనుల్ని నేరంగా పరిగణిస్తుందో ఖచ్చితంగా చూడబోతున్నాం.
ఇంత క్లిష్టమైన చట్టాన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే మనం రామయ్య, సురేష్ల సంభాషణలోనే ముందుకు వెళ్దాం. వాళ్ల సింపుల్ ప్రశ్నల నుంచే ఈ సెక్షన్ యొక్క లోటైన చిక్కుముడులను ఒక్కొక్కటిగా విప్పుదాం.
సరే, చట్టం ఏం చెబుతుందో చూడండి. సెక్షన్ సెవెంటీ ఎయిట్ చాలా క్లియర్గా ఉంది. స్టాకింగ్ అనే నేరం నిలబడాలంటే రెండు విషయాలు ఖచ్చితంగా జరగాలి. ఒకటి, ఆ పని పదే పదే జరగాలి, అంటే రిపీటెడ్గా. రెండు, అవతలి వ్యక్తి నాకు ఇష్టం లేదు అని స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా అది ఆగకూడదు. ఈ రెండూ కలిసినప్పుడే అది చట్టప్రకారం స్టాకింగ్ అవుతుంది.
చట్టం ప్రకారం స్టాకింగ్ రెండు రకాలు. ఒకటి, భౌతికంగా ఒకరిని ఫాలో అవ్వడం, వాళ్ల వెంట పడటం. ఇక రెండవది డిజిటల్ స్టాకింగ్, అంటే ఆన్లైన్లో వాళ్ల సోషల్ మీడియాను, ఈమెయిల్స్ను, వాళ్ల ఆన్లైన్ యాక్టివిటీని నిరంతరం గమనిస్తూ ఉండటం. ఒకటి ఎంత సీరియసో రెండోది కూడా అంతే సీరియస్ నేరం. అయితే చట్టం కొన్ని మినహాయింపులు కూడా ఇచ్చింది. ఉదాహరణకి, ఒక పోలీస్ ఆఫీసర్ ఏదైనా క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఒకరిని ఫాలో అయితే అది స్టాకింగ్ అవ్వదు. కానీ ఇక్కడ అసలు విషయమేంటంటే, తన చర్యలు చట్టబద్ధమైనవే అని నిరూపించుకోవాల్సిన పూర్తి బాధ్యత నిందితుడిపైనే ఉంటుంది. నా ఉద్దేశం మంచిదే అని చెప్పితే చట్టం ఒప్పుకోదు. సరే, ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు మనం నాణానికి మరోవైపు చూడబోతున్నాం. మహిళల రక్షణ కోసం తెచ్చిన ఈ శక్తివంతమైన చట్టం కొన్నిసార్లు ఎలా దుర్వినియోగమవుతుందో లేదా తప్పుగా ఎలా వాడతారో చూద్దాం.
ఇవి చాలా కఠినమైన నిజం, కానీ దీని గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. మహిళల రక్షణ కోసం తయారుచేసిన ఒక చట్టం కొన్నిసార్లు పగ, ప్రతీకారం లేదా వ్యక్తిగత గొడవల్లో ఒక ఆయుధంగా ఎలా మారుతుందో ఇప్పుడు చూద్దాం.
కొన్నిసార్లు తప్పుడు ఆరోపణల వెనుకున్న కథలు చాలా సంక్లిష్టంగా ఉంటాయి. చూడండి, ఈ చట్టంలోని పదాలను సందర్భం లేకుండా ఎలా వాడుకోవచ్చంటే, ఉదాహరణకి ఎవరైనా ఇచ్చిన అప్పు తిరిగివ్వమని పదే పదే కాల్స్ చేస్తే దాన్ని వేధింపు అని కేసు పెట్టొచ్చు. లేదా బ్రేకప్ తర్వాత కోపంతో అతను నన్ను ఇంకా ఫాలో అవుతున్నాడు అని తప్పుడు కేసు పెట్టే ప్రమాదం కూడా ఉంది. ఇక్కడే చట్టం మిస్యూజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఆరోపణలొస్తే నిందితుడికి వ్యతిరేకంగా సాక్ష్యాలను ఎలా మార్చవచ్చో చూడండి. మీరు ఇరవై మెసేజ్లు పంపారు, అవతలి వైపు నుంచి ఒక్క రిప్లై కూడా రాలేదు. కోర్టులో ఇది మీకు వ్యతిరేకంగా చాలా బలమైన సాక్ష్యమవుతుంది. ఎందుకంటే ఈ సెక్షన్లో మీ ఉద్దేశం మంచిదా చెడ్డలా అన్నది పక్కన పెడితే మీ చర్యల సరళి అంటే ఆ ప్యాటర్న్కే ఎక్కువ విలువ ఇస్తారు. సరే, మరి ఒకవేళ ఎవరైనా ఈ సెక్షన్ కింద తప్పుడు ఆరోపణలను ఎదుర్కొంటే అప్పుడెలా స్పందించాది? ఇది లీగల్ అడ్వైస్ కాదు, కానీ సాక్ష్యాలు, ప్రొసీజర్ ఆధారంగా ఎలా సిద్ధంగా ఉండాలనే దానిపై ఒక గైడెన్స్ అనుకోవచ్చు. ఒకవేళ ఎఫ్ఐఆర్ ఫైల్ అయితే వెంటనే చేయాల్సిన పనులు ఇవి. అన్నిటికన్నా ముఖ్యమైనది, వెంటనే అవతలివారితో కాంటాక్ట్ మొత్తం ఆపేయాలి. ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతి మాట మీకు వ్యతిరేకంగా వాడే అవకాశముంది. ఆ తర్వాత పూర్తి చాట్ హిస్టరీ, కాల్ లాగ్స్ లాంటి డిజిటల్ సాక్ష్యాలన్నీ భద్రపరుచుకోవాలి. అవే మీ వాదనకు బలం. సరే, ఒకసారి ఊహించుకోండి, పోలీసులు మిమ్మల్ని విచారణలో ఇలా అడుగుతున్నారు. అప్పుడెలా స్పందించాలి? ఇలాంటి సమాధానం చాలా తెలివైనది, ఎందుకంటే ఇది మిమ్మల్ని మీరు ఇరికించుకోకుండా ఆపుతుంది. అంతేకాదు, ఎమోషనల్ ఆర్గ్యుమెంట్స్ నుంచి విషయాన్ని లీగల్, ఎవిడెన్స్ బేస్డ్ ప్రాసెస్ వైపు మళ్లిస్తుంది. మీ కథను మీరే పోలీసులకు చెప్పే బదులు ఆ పనిని మీ లాయర్కు వదిలేయడం ఎప్పుడూ మంచిది. ఒకవేళ డిజిటల్ స్టాకింగ్ గురించి అడిగితే? డిజిటల్ ఆరోపణల విషయానికి వస్తే టెక్నికల్ ప్రూఫ్ అడగడం చాలా చాలా ముఖ్యం. అతను నా ప్రొఫైల్ చూశాడు అని చెప్పడం చాలా ఈజీ, కానీ దాన్ని టెక్నికల్గా నిరూపించడం కష్టం. I P logs, access time stamps లాంటి కఠినమైన సాక్ష్యాలు అడగడం ద్వారా కేవలం ఆరోపణల ఆధారంగా కేసు ముందుకు వెళ్లకుండా చూడొచ్చు. దీనివల్ల నిరూపించాల్సిన భారం ఆరోపణ చేసిన వారిపైనే పడుతుంది. ఇప్పుడు మనం ఈ చట్టం యొక్క వివరాల నుంచి బయటికి వచ్చి కొంచెం పెద్ద చిత్రాన్ని చూద్దాం. అసలు దీని ప్రాథమిక ఉద్దేశమేంటి? మన రాజ్యాంగ హక్కులతో దీనికున్న సంబంధం ఏంటి? ఒక కంప్లైంట్ దగ్గర మొదలై తీర్పు వరకు న్యాయ ప్రయాణం ఇలా ఉంటుంది. ఇది స్ట్రెయిట్ లైన్ కాదు. ప్రతి స్టేజ్లో, అంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్ నుంచి కోర్టు విచారణ వరకు సాక్ష్యాలను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తారు. రెండు వైపుల వాదనలు విన్న తరువాతే కోర్టు ఒక నిర్ణయానికి వస్తుంది. అంతిమంగా సాక్ష్యాలదే గెలుపు. ఈ శిక్షలు చూస్తేనే అర్థమవుతోంది చట్టం దీన్ని ఎంత సీరియస్గా తీసుకుంటుందో. మొదటిసారి తప్పు చేస్తే మూడేళ్ల వరకు జైలు శిక్ష పడొచ్చు. అదే తప్పు రెండోసారి రిపీట్ అయితే శిక్ష ఐదేళ్లకు పెరుగుతుంది. ఇది కేవలం శిక్షించడం మాత్రమే కాదు, సమాజానికి ఒక బలమైన హెచ్చరిక కూడా.
అసలు ఈ చట్టం ఎందుకుంది? కేవలం ఒక నేరాన్ని శిక్షించడానికి మాత్రమే కాదు, మన రాజ్యాంగం మనకిచ్చిన ప్రాథమిక హక్కులను కాపాడటానికి ఉంది. ఒక వ్యక్తి గౌరవంగా, స్వేచ్ఛగా, భయం లేకుండా జీవించే హక్కును స్టాకింగ్ లాగేసుకుంటుంది. అందుకే ఈ చట్టం మన సమాజానికి ఒక రక్షణ కవచం లాంటిది. చివరిగా ఈ మొత్తం విశ్లేషణ యొక్క సారాంశం ఈ ఒక్క వాక్యంలోనే ఉంది. ప్రేమకు వెంటాడటానికి మధ్య ఉన్న అసలైన తేడా వద్దు అనే మాటకు మనమిచ్చే గౌరవంలోనే ఉంటుంది. అవతలి వ్యక్తి యొక్క హద్దులను గౌరవిస్తే చట్టంతో పనే ఉండదు. ఎందుకంటే అన్ని చట్టాలకన్నా అవతలి వ్యక్తికి ఇచ్చే గౌరవమే అతిపెద్ద రక్షణ.